వికారాబాద్ జిల్లాలో పిడుగుపాటుకు 5 గేదెలు మృతి. చౌడపూర్ మండల కేంద్ర పరిధిలోని లింగన్నపల్లి గ్రామంలో ఈదురు గాలులతో కూడిన వర్షం రావడంతో పిడుగుపడి అలుకుంట లాలు అనే రైతు తమ పొలం దగ్గర ఉన్న 5 గేదెలు పిడుగుపాటుకు గురై మృతి చెందాయి. గేదెల యొక్క విలువ సుమారు 5 లక్షల రూపాయలు ఉంటుందని బాధితులు తెలిపారు. అప్పు చేసి డైరీ ఫామ్ నడుపుతున్నాను అని ఒకేసారి అన్ని గేదెలు చనిపోవడంతో రైతు తీవ్ర నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
తాడేసుకొని వచ్చిండు. వచ్చి లేట్ చూసి అంటే నేను బర్రగడ్డ ఇడుస్తుండేమో అనుకున్నా. అనుకొని ఇక
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
చెప్పాను. వికారాబాద్ జిల్లా చౌడపూర్ మండల్ లింగనపల్లి గ్రామ పంచాయతీలో ఒక మర్రి చెట్టు కింద 5 బర్రెలు నేను సంవత్సరాల కొలిగా బతికే బర్రెలు చచ్చిపోయినా అని నేను పాల వ్యాపారంలో పెద్దగా అయినా ఎలా చనిపోయినా అని నన్ను ఆదుకోవాలి ప్రభుత్వం అని కోరుకుంటున్నాను.